హాయ్ అండి, ఇవాళ నా morning vlog అండి. ఫైవ్ ఓ క్లాక్ నుంచినండి ఎయిట్ ఓ క్లాక్ వరకు నా morning vlog ఇది. పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్ లేచి స్నానం చేసుకుని దేవుడి పూజ చేసుకుని, ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిందండి. అంతా పొద్దున్నే చల్లగా చలి పెడుతుంది. అసలు ఫైవ్ ఓ క్లాక్ అంటే చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలు ఇంకా లేదంటే ఏడింటికి box కట్టాలి. అందుకనేసి రాత్రే తోమి పెట్టేసుకుంటాను దాంట్లో నేను అవన్నీ తీసి సర్దేసి పిల్లలకు పాలు కాంచేస్తున్నాను. పాలు తొందరగా పాలు తాగేసి వెళ్తారు. తర్వాత ఈరోజు ఏమన్నది, మా అమ్మాయికి జలుబుగా ఉందనేసి కొంచెం చపాతీ చేసి పెట్టు మా బాక్స్లోనూ, రైస్ వద్దన్నది. అందుకనేసి చపాతీ చేసి చపాతీ పిండి కలుపుతున్నాను ఇక్కడ. నాకు దీంట్లో వస్తాయండి, స్టోర్లో వస్తాయి గోధుమలు. నేను గోధుమలే ఆడించేసి మిల్లు పట్టించేసుకుంటాను. గోధుమలు కొనండి, పిండి ఎక్కడ మనం ఉండేదే. ఇప్పుడు అంతా పొల్యూషను అది ఇది ఈ మందులు అవి ఇవి తింటున్నాం కదా, అందుకనేసి ఉన్నంతలో అన్నా ఆరోగ్యంగా తిందాంలే అనేసి రేషన్ నుంచి తెచ్చుకొని కడిగి పైన ఎండబోసి ఆడిచ్చేసి ఒక పది కిలోలు పది కిలోలు పెట్టేసుకుంటానండి. ఒక టూ మంత్స్ అలా వస్తుంది. అందుకనేసి చపాతీ చేద్దామని, చపాతీ బాగుంటుందండి మనం ఆడించుకున్న పిండితో అయితేను. అందుకనేసి ఇలా చపాతీ పిండి కలిపి పెట్టేశాను. కాఫీ పెట్టుకుంటున్నానండి నేను, ఇలానే పెట్టుకుంటాను, ఫిల్టర్ వేసుకోనండి, ఉంది కానీ ఫిల్టర్ వేసుకోను. ఇక్కడ షుగర్ బాక్స్లో నుంచి తీలే, అదే తిట్టుకుంటున్నాను. రాత్రుల పూట ఏదన్నా ఊరుకున్నప్పుడు పని లేనప్పుడు ఇలాంటి బాక్స్లో వేసి పెట్టుకోను. ఇప్పుడు హడావిడిలో అన్నీ చూసుకుంటానని అనుకుంటున్నాను. ఇది కాఫీ ఫిల్టర్ మామూలుగానే ఒక స్పూను కాఫీ పొడి, ఫిల్టర్ కాఫీ పొడి తెచ్చుకొని వేసేసుకొని షుగర్ ఒక స్పూను అదొక స్పూన్ వేసుకొని పడపోసుకుంటానండి. అది తాగే టైం కూడా లేదు ఇవాళ, అన్నీ బిజీ బిజీగా. పాపం పిల్లలకి బాగాలేదు, వాళ్ళకి బాగాలేదండి. అందుకనేసి వాళ్ళకి నచ్చింది చేద్దామనేసి పన్నీర్ చేసి ఇవ్వమ్మ, చపాతీ పన్నీర్ అన్నారు. అందుకనేసి ఉల్లిపాయ కట్ చేస్తున్నాను. ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి వేంపేసుకుంటానండి. నా స్టైల్లో చేస్తున్నాను నేను. అందులోకి ఇక్కడ కాఫీ కాగింది, ఎందుకంటే అది తాగే టైం కూడా లేదు ఇవాళ. చపాతీ అంటే రష్యకి ఏడింటికి box కట్టాలండి మా అమ్మాయికి. అందుకనేసి అది ఒక పక్కన కాఫీ లేకపోతే తలనొప్పి వచ్చేస్తుంది నాకు. బ్రష్ చేసుకున్నాక వెంటనే కాఫీ తాగాలి. అందుకని మీలో ఎవరికైనా ఇలా ఉందా, ఉంటే కామెంట్ చేయండి. నాకు ఇలా ఓ కొంచెమన్నా తాగి రిలాక్స్ అయితే ఓ ఇంక పని ఎంత పని అయినా చేసుకోగలను. అందుకని ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేసుకుంటూ కొంచెం కాఫీ తాగుతున్నాను. పొద్దున్నే కాఫీ తాగకపోతే చలికాలం అండి అసలు ఒప్పదు ప్రాణము. ఇక్కడ బండి పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసేసి ఫస్ట్ అయితే ఇవి కట్ చేసుకుంటాను. పన్నీరు కట్ చేసుకుని ఫస్ట్ వేంపేసుకుంటానండి నేనైతేను. చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి కదా, అవి కొంచెం ఆయిల్లో మగ్గితే బాగుంటుంది.
అలా పచ్చి వేసుకుంటే ఏదో పచ్చి స్మెల్ వచ్చినట్టు ఉంటుంది. అందుకనేసి నేను కొంచెం ఆయిల్లోనే వేంపుతాను దీన్ని. కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ఆయిల్లో కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉంచేసి తీసేస్తాను. తీసేసి మళ్ళీ ఆయిల్లోనే ఈ ఉల్లిపాయలు అనేసి వేంపేసుకుంటాను. అందుకనేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్నాక ఇలా మగ్గిన తర్వాత తీసి ఒక బౌల్లో పెట్టేసుకుంటాను. ఇవి ఉల్లిపాయ టమాటా బాగా బాగా వేంపేసుకోవాలండి. అవి బాగా వేంపేసుకున్న తర్వాత ఇది అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ నుండి ఈ ఉల్లిపాయలు చల్లారిన తర్వాత, బాగా చల్లారాలి, లేకపోతే మిక్సీలో నుంచి బయటకు వచ్చేస్తుంది. నాకు అలా ఒకసారి జరిగింది. మీకు ఎవరికైనా ఇలా జరిగిందా? చల్లారాలనేసి ప్లేట్లో వేసి పెట్టేస్తాను. ఈరోజు చాలా అలావిడ అడావిడండి, కొంచెం బాక్స్ కట్టే పని ఉంది కదా. లేదంటే ఒకటే రైస్ ఒకటే కర్రీ ఒకటే అయితే ఈజీ అయిపోతుండే. ఇవాళ బిజీ బిజీగా ఉంది. ఇద్దరికీ జలుబులండి, అందుకనేసి అలా అయింది. ఇలా బాగా కలుపుకున్నాక నాలుగు స్టవ్లు ఉన్నా చెయ్యి అయితే రెండే కదండి, ఎన్నైనా అవుతుంది. ఇక్కడ పోపు వేసుకుని పోపు దినుసులు వేసుకుని మసాలా మిక్సీ వేసుకున్నది బాగా క్లిప్ ఎక్కడో మిస్ అయింది. పొద్దున్నే హడావిడండి, అందుకనేసి ఒకటే ఆన్ ఆన్ అయి ఉంటుందో లేదో చూసుకోలేదు. అందుకనేసి ఇలా బాగా ఆయిల్ పైకి రావాలండి. ఈ మసాలా వేగిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఉప్పు కారం, ఉప్పు వేయనులేండి అప్పుడే, తర్వాత వేసుకుంటాను. కారం, పసుపు, ధనియాల పొడి, ఇంకంతే ఏమేయనండి. మసాలా అయితే టమోటా, వెల్లుల్లి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, జీడిపప్పులు కొన్ని వేసి వేంపేసి మిక్సీ కొట్టేస్తాను. కారం వేసుకుని కారం ధనియాల పొడి ఇంకేం వేయనండి. గరం మసాలా అది ఇది వేయను, పిల్లలు ఒప్పుకోరు దీంట్లోకి, అందుకనేసి వేయను. ఇలా కొంచెం వేగిన తర్వాత కారం వేసుకుని కొంచెం మగ్గించుకోవాలి బాగా, అదంతా దగ్గరకు రావాలి. అప్పుడు ఈ పన్నీర్ ముక్కలు ఏవేవి ఉన్నాయో అవి వేసుకుని కాసేపు ఒక పది నిమిషాలు మగ్గించేసుకుంటే బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలకి చాలా ఇష్టము, మార్నింగ్ ఈవినింగ్ అదే తినేస్తారు. నాకైతే పెద్ద ఇష్టం ఉండదు ఈ పన్నీరు. చికెన్ మటన్ కూడా తినను కదా, ఈ పన్నీర్ అలానే ఉంటుంది, అందుకనేసి ఇష్టం ఉండదు. పిల్లలకు మాత్రమే చేసి పెడతాను. ఇలా బాగా ఒక రెండు మూడు సార్లు అలా కలుపుకుంటూ లాస్ట్లో వేసుకోవాలండి సాల్ట్. లాస్ట్లో వేసుకుని కొంచెం సేపు మగ్గిన తర్వాత దించేసుకోవాలి. ఇంకా ఇక్కడ మినప మినప్పిండి మొన్న ఇడ్లీ వేసాను, మినప్పిండి ఉన్నింది. పిల్లలకు స్నాక్స్ ఏమి లేవు, టెన్ ఓ క్లాక్ బ్రేక్ ఉంటుంది కదా, మా చిన్నోడికి ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు, అందుకనేసి వాడికి వేసి ఇచ్చేద్దామనేసి మా అమ్మాయి అయితే తీసుకెళ్ళదు, ఓన్లీ లంచ్ బాక్స్ ఒక్కటే తీసుకెళ్తుంది. వానికి వేసాను బాగా ఇలా మొన్న గ్రైండర్లో వేసి పెట్టానా అంత పొంగింది బాగా, అందుకనేసి కొంచెం సాల్ట్ వేసి ఏమైనండి ఒట్టి సాల్ట్ ఒక్కటే వేస్తాను ఈ మిన మినపొడలేకి. మా సైడ్ అనంతపూర్ సైడ్ అయితే ఒట్టి సాల్ట్ ఒక్కటే వేసి వేసేస్తారు, ఉల్లిపాయ కొత్తిమీర ఏమి వేయరు.
అందుకనేసి హడావిడిగా మళ్ళీ ఆయిల్ అటు సైడ్ కూర ఉడుకుతుంది, ఇటు సైడు వడేసాను. పిల్లలంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటారులేండి, నీళ్ళు తిప్పుకుంటూ స్నానాలు వాళ్ళు ఈజీగా చేసేసుకుంటారు. అందుకే నాకు ఈ పనులు ఎన్నైనా కూడా పెద్ద కష్టం అనిపించదు. పొద్దున్నే మీకు ఇలానే ఉంటుంది, పిల్లలు ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో అందరిది ఇదే పరిస్థితేనండి. ఇలా వడ వేసేసాను, చాలా బాగా వచ్చింది నాకైతేను. ఒక మూడు వడలు వేసి ఇచ్చేసాను. మళ్ళీ కావాలంటే నిదానంగా వేద్దాం లేనేసి మూడు వడలు వేసి వాడికి బాక్స్లో పెట్టేసాను. నిదానంగా మళ్ళీ కావాలంటే వేసేసుకోవచ్చు అనేసి వాడికి బాక్స్లో పెట్టాను. మా అమ్మాయి సెవెన్ ఓ క్లాక్ వెళ్ళిపోతుంది. పరుగో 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 పరుగు పొద్దున్న లేస్తే ఇవేనండి అందరికీ ఇదేను. ఇంకా మళ్ళీ చపాతీ ఇలా రోల్ చేసుకొని చపాతీ తిక్కుకొని పాపకు ఫస్ట్ బాక్స్లో పెట్టేస్తాను. ఎందుకంటే ఆమెకు ఫస్ట్ అయిపోతుంది, తర్వాత వాడికి ఒక రెండు చపాతీలు పెడితే వాటికి ఓ అంటుంది. ఇంకా మళ్ళీ ఈరోజు ఒక హాఫ్ ఎక్కువ పెట్టాను, ఏమంటుందో ఏమో అనేసి పెట్టాను. ఆ హాఫ్ అట్లనే వెనక్కి తీసుకొచ్చేసింది. రెండు చపాతీలేనండి, మనిషి పొద్దున్న టిఫిన్ తింది ఏంది రెండు చపాతీలు ఏమవుతాయి చెప్పండి. ఒక హాఫ్ చపాతీ మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేస్తుంది. మధ్యాహ్నం సాయంకాలం ఏమంటే నువ్వు టూ అండ్ హాఫ్ పెట్టావు నాకు వద్దు అని అన్నది. అందుకనేసి ఇంకా ఏదో తల్లి ప్రాణం ఉండదు కదండి, అందుకనేసి ఇంకా ఇక్కడ పాలు కలుపుతున్నాను. పాపకు పాలు కలిపిచ్చేసానా, ఇంకా బాక్స్లోకి క్లాత్ పెడతానండి. క్లాత్ పెడితే కొంచెం వెచ్చగా ఉంటుంది, నీరు రాదు. చపాతీ వేడివేడిగా పెట్టినా కూడా నీరు రాదు. ఇలా దీని మీద పెట్టేసి ఇలా పెట్టేసి హాఫ్ ఎక్కువ వేసానా, ఆ హాఫ్ మొత్తం వెనక్కి తీసుకొచ్చేసిందండి. ఇదండి ఈరోజు ఈరోజు నా అదే ప్లాస్టిక్ బాక్స్ అనుకుంటారు కర్రీకి. నేను చాలా కూల్ చేశాను. గిన్నెలో వేసి కర్రీ వే చల్ల నీళ్ళలో పెడితే చల్లగా అయిపోయింది. అందుకనేసి ఈ స్టీల్.